Hi, hello, namaste. Welcome to my channel The Perky Me. ఈరోజు మనం స్కిన్ పాలిషింగ్ గురించి డిస్కస్ చేయబోతున్నాం. Skin Polishing అనేది జనరల్గా స్కిన్ డల్గా ఉన్నప్పుడు లేదా అన్ఈవెన్గా ఉన్నప్పుడు, అంటే చిన్న చిన్న బంప్స్ ఉండి టెక్స్చర్ స్మూత్గా లేకుండా ఉన్నప్పుడు దీన్ని ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారనమాట. మార్కెట్లో చాలా పాలిషింగ్ మాస్క్స్ అనేవి అవైలబిలిటీలో ఉన్నాయి. వాటిల్లో నేను వాడి నాకు చాలా ఎఫెక్టివ్గా ఉన్నాయి అని అనిపించిన ఒక ప్రోడక్ట్ గురించి మీతో షేర్ చేసుకోబోతున్నాను. Chinese ginseng and rice clarifying polishing mask. ఇది Body Shop super food face mask రేంజ్లో ఒకటి. ఇందులో జిన్సింగ్ ఎక్స్ట్రాక్ట్ స్కిన్ ఎలాస్టిసిటీ పెంచడానికి, రైస్ ఎక్స్ట్రాక్ట్ బ్రైటన్ చేయడానికి, గ్లిజరిన్ మాయిశ్చర్ని పెంచడానికి, కేయోలిన్ క్లే డర్ట్ ఆయిల్ని రిమూవ్ చేసి పోర్స్ని క్లీన్ చేయడానికి, ఇంకా లూఫా సిలిండ్రికా ఫ్రూట్ ఎక్స్ట్రాక్ట్ ఉంటుంది. ఇది ఆ పాలిషింగ్ ఎఫెక్ట్ కోసం యూజ్ చేస్తారు. ఈ మాస్క్కి చాలా పాజిటివ్ రివ్యూస్ ఉన్నాయండి. మీరు కావాలంటే ఇంటర్నెట్లో చెక్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ అరౌండ్ ఎయిటీన్ హండ్రెడ్ ఉంటుంది. ఫేస్ వాష్ చేసుకొని ఈ మాస్క్ని అప్లై చేసుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత వామ్ వాటర్లో ఒక క్లాత్ని కానీ టవల్ని కానీ పిండి దాంతో మెల్లిగా ఎక్స్ఫోలియేట్ చేస్తూ ఈ మాస్క్ని రిమూవ్ చేయాలి. ఈ మాస్క్ టెక్స్చర్ చూస్తే ఇందులో చిన్న పార్టికల్స్ ఉండి ఎక్స్ఫోలియేషన్ కోసం. ఈ మాస్క్ యూజ్ చేసిన వెంటనే స్కిన్ బ్రైట్గా షైనీగా అనిపిస్తుంది. ఇది కాకుండా ఇలాంటిదే నేను ఇంట్లోనే ఒక పాలిషింగ్ మాస్క్ చేసుకుంటాను. అది ఎలా చేస్తానో చూపిస్తాను, తప్పకుండా ట్రై చేయండి. దీనికి one spoon rice flour, half spoon wheat flour, ఇంకా బంజారాస్ ఆరెంజ్ పీల్ పౌడర్ తీసుకున్నాను. ఇది నేను చాలా ఫేస్ ప్యాక్స్లో యూజ్ చేస్తాను. ఇది ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నాను. ఇందులో రా మిల్క్ వేస్తున్నాను, అంటే పచ్చి పాలు, కాచని పాలు ఉంటాయి కదా అవి. ఒక స్మూత్ కన్సిస్టెన్సీ ఫామ్ అయ్యేంత తీసుకోవాలి, మెజర్మెంట్ ఏం లేదు. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో one spoon lemon juice add చేసుకున్నాను. ఒకవేళ కన్సిస్టెన్సీ థిక్గా ఉంది అని అనిపిస్తే కొంచెం రా మిల్క్ యాడ్ చేసుకోవచ్చు.
మన polishing face mask ready అయిపోయింది. దీన్ని నేను అప్లై చేస్తాను. ఈ మాస్క్ని నేను ఫేస్ అంతా అప్లై చేసుకోండి బ్రష్ తోటి. చూసారా, కన్సిస్టెన్సీ కొంచెం థిన్గా ఉండాలి, అప్పుడు అప్లికేషన్ చాలా ఈజీగా ఉంటుంది. ఫేస్ మొత్తం అప్లై చేసి ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేశాను. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే ఇంకా ప్యాక్ వెట్గానే ఉంది, పూర్తిగా డ్రై అవ్వలేదు. ఇప్పుడు మనం స్క్రబ్బింగ్ స్టార్ట్ చేయాలి ఫేస్ని. ఇలా మెల్లిగా సర్క్యులర్ మోషన్లో ఫేస్ని స్క్రబ్ చేయాలి. మొత్తం స్క్రబ్ చేసిన తర్వాత వామ్ వాటర్ తోటి వాష్ చేసేయాలి. ఇలా ఇంట్లోనే స్కిన్ పాలిషింగ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి అండ్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you so much for watching.